చేస్తుంటాడు. సూర్యుడు ఏప్రిల్ మే నెలల్లో ఎండాకాలం లోపల సముద్రంలో ఉన్నటువంటి నీటినంతా ఆవిరి చేస్తుంటాడు. అయిపోతుంది, నీరంతా ఆవిరిగా మారుతుంది. ఆవిరి పైకి వెళ్ళి వెళ్ళి ఏమవుతుంది? మేఘాలుగా మారుతుంది. ఆ మేఘం ఏమైపోతుంది? వాయువు వల్ల చలనం పొంది ప్రయాణం చేస్తుంది. దానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడి చల్లగా ఉంటే అక్కడ వర్షంగా కురుస్తుంది. ఇది ఎవడు చేశాడు? మనం ఆ మేఘాన్ని మనం తెచ్చాము, మేఘాన్ని తయారు చేసి ఎవడు చేశాడు? సూర్య భగవానుడు చేశాడు. ఆయన ఏం చేస్తున్నాడు? ఏమైనా ఆశిస్తున్నాడా? నేను చేశానని పొంగిపోతున్నాడా? లేదు. తన యొక్క విద్యుత్ ధర్మాన్ని ఆయన చేస్తున్నాడు. ఆ విధంగా తెచ్చి ఇక్కడ ఇంటి వర్షాలు ఇస్తున్నాడు. లోక కళ్యాణం కోసం పనిచేస్తున్నాడు. సూర్య కిరణాలు ఉంటేనే పంటలు పండుతాయి. నాలుగు చెట్లు తెచ్చాం కుండీలు, లోపల నాలుగు పెట్టండి, బయట నాలుగు పెట్టండి, ఎలా ఉంటాయి? పదిహేను రోజులు బయట ఉన్నవి మంచిగా పెరుగుతూ ఉంటాయి, ఇవి తరిగిపోతుంటాయి, వాడిపోతూ ఉంటాయి. దేనివల్ల? సూర్యరశ్మి లేదు. సూర్యరశ్మి వలన ఏమవుతుంది? ఈ మొక్కలలో చెట్లలో ఆహారం అనేటువంటి తయారవుతుంది, పత్రహరితం అనేటువంటి ఉంటుంది. దీని ఏమన్నారు? కిరణజన్య సంయోగ క్రియ అంటారు. ఎంత నీరు పోసినా, ఎంత పేడ పేడ వేసినా, ఎరువులు వేసినా ఏం కావాలి? సూర్యరశ్మి కావాలి. ఆ ఉపకారం చేసేవాడు, ఇంతమందికి పంటలు ఇచ్చేవాడు, ఆహారాన్ని ఇచ్చేవాడు సూర్య భగవాన్. అయినా ఏమైనా అహంకారం ఉందా? తన పని తను చేసుకుంటున్నాడు. మనం కూడా ఎలా ఉండాలి? మన పని మనం చేసుకోవాలి. ఎవరికో మేలు జరిగింది, నేను చేశానే పర్లేదు. ఆ విధంగా ఉండాలనేటువంటి విషయాన్ని సూర్యుడి దగ్గర నేర్చుకున్నానయ్యా. నాకు పావురం కూడా గురువే. ఏమిటి పావురము? పావురం ఎలా గురువండి అన్నారు. అంటే ఒక చోటు నుంచి ఓ పావురం వచ్చింది, అడవిలో చేరింది. ఏం చేసింది? ఓ గూడు కట్టింది. కొద్ది రోజులకు ఇంకో పావురంతో జత కట్టింది. అయిపోయింది. సంసారం చేస్తున్నాయి జంట. ఆ విధంగా ఉన్నటువంటి దానిలో కొన్ని పిల్లలు అయినాయి. చిన్న చిన్న పిల్లలు, ఇంకా రెక్కలు రాలే, ఎగిరిపోయేటప్పుడు ఆహారం తెచ్చి పెడతాయి సాయంత్రానికి. అవి బయటికి వెళ్ళిపోయాయి ఆహారం కోసం. తల్లి తండ్రి ఇద్దరు పిల్లలు ఇక్కడ ఉన్నారు. ఓ బోయవాడు వచ్చాడు, వల వేశాడు. ఎక్కడ? ఆ చెట్టు కింద. కొన్ని నూకలు చల్లాడు. అవి ఏంటంటే చూసినటువంటి ఆ పిల్లలు ఉన్నాయి కదా, రెక్కలు కొంచెం పావురం వచ్చింది. పొద్దు అయిన తర్వాత మంచి చూసేసరికి పిల్లలు లేవు. ఏమైనాయి అని చెప్పి బాగా బాధపడింది. వెతుకుతుంటే చెట్టు కిందనే ఉన్నాయి, వలలో చిక్కుకొని ఉన్నాయి. అయ్యో నా పిల్లలు వలలో చిక్కుకున్నాయి కదా అని చెప్పి వాటిని బయటకు తీయడానికి ప్రయత్నం చేసి చేసి అందు అది చిక్కిపోయింది.
ఇప్పుడు ఏమైపోయింది? భర్త పావురం వచ్చాడు, ఆయన వచ్చేంత వెతికాడు, భార్య లేదు, పిల్లలు లేరు. ఏమైనా వెతికి తిరిగి ఈ చెట్టు కిందనే ఉన్నటువంటి వలలో చిక్కుకున్నటువంటి భార్యను పిల్లల్ని చూశాడు. అయ్యో ఇలా చిక్కుకున్నారా, ఎంత పని అయిందని చెప్పి ఆయన కూడా ప్రయత్నం చేశాడు. చేసి ఏమైనాడు? వలలో చిక్కుకున్నాడు. ఇప్పుడు ఏమైపోయింది జీవితం? దేంట్లో అయింది? ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నారు, ప్రాణాలన్నీ పోయినాయి. దేనివల్ల జరిగింది? సంసారం అనేటువంటి దాంట్లో మానవులు అనేటువంటి వాళ్ళు కూడా ఈ విధంగానే భార్య, పిల్లలు, కొడుకులు, బిడ్డలు, మనవలు, మనవరాళ్ళు ఈ బంధాల్లో చిక్కుకొని వాళ్ళ కోసం తప్పించి తప్పించి విలువైనటువంటి మానవ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నారు. వచ్చినటువంటి పని మర్చిపోయినారు. ధర్మార్థ కామ మోక్షములు సాధించాలనేటువంటి విషయాన్ని మరుగున పడిపోయినది. కాబట్టి ఇప్పుడు ఏం కావాలి? వచ్చినటువంటి పని గుర్తు పెట్టుకోవాలి, దాన్ని సాధించాలి, సంసారంలోనే ఉండాలి, కానీ అంత చిక్కిపోకూడదు, భ్రమసిపోకూడదు అనేటువంటి విషయాన్ని గుర్తు పెట్టుకోవాలి. పావురం దగ్గర నేర్చుకున్నానయ్యా అన్నాడు. ఇదిలా ఉంటే ఇంకా కొండ చిలువ కూడా నాకు ఒక గురువు. కొండ చిలువ ఏం చేస్తుంది? పెద్ద పామది, బాగా లావుగా ఉంటుంది, పొడవుగా ఉంటుంది, అది బాగా పరుగెత్తదు, మెల్లమెల్లగా పోతుంది. అడవిలో ఏం చేస్తుంది? చౌరస్తా ఉంటుంది, అటు గోవా ఇటుగా ఆ చోట ఎక్కడో కూర్చుంటుంది, చుట్టుకుని కూర్చుంటుంది. ఆ రాంగా పొంగ జంతువులు వస్తుంటాయి కదా, ఓ కుందేలు వచ్చేసి పట్టుకుంటుంది, నోట్లో పెట్టుకుంటుంది. ఓ నక్క వచ్చింది, నక్కను తిన్నది. పెద్ద పులి వస్తే పెద్ద పులిని పెడుతుంది. ఆహారం అయిపోయింది. ఒకనాడు ఏది రాలే, రెండు రోజులు ఏది రాలే, లేచి వెతకదు, తిరగదు, ఏం చేస్తుంది? అక్కడనే ఉంటుంది. ఉంటే తింటా, అంతే దాని పని. అయ్యో లేదు అయ్యో లేదు అని ఆరాటం లేదు, పోరాటం లేదు. దొరికినప్పుడు తింటది, దొరికినప్పుడు వేచి ఉంటుంది, హాయిగా అలాగే ఉంటుంది. అంటే ఎలా ఉండాలి మనం కూడా అనుకుని సంతృప్తి పడవలెను. అప్పుడు కొండ చిలువ కూడా నాకు ఒక గురువు అయ్యా అన్నాడు. ఇంకొకటి సముద్రం కూడా నాకు ఒక గురువు. సముద్రం ఎలా గురువు అంటారా? చాలా విశాలంగా ఉంటుంది, చాలా లోతుగా ఉంటుంది. అందులో ఏముంటాయి? రత్నాలు, మణులు, మాణిక్యాలు, పెట్రోలు, డీజిల్ అన్నీ అందులోనే ఉంటాయి. అన్ని విలువైనటువంటి పదార్థాలు ఉన్నప్పటికీ కూడా సముద్రం పొంగిపోతుందా? లేదు. అనేకమైనటువంటి నదులు దీపం చుట్టూ తిరుగుతుంది. దీపాలు రాత్రి వేళంగా ఏమొస్తాయి? ఉషిళ్ళు వస్తాయి, కొన్ని కీటకాలు ఉంటాయి, దీపం చేత ఆకర్షించబడతాయి, దాని చుట్టూ తిరుగుతుంటాయి. తిరిగి తిరిగి ఏం చేస్తాయి? పట్టుకుంటాయి. వాటికి ఏమి లొంగిపోతాయి. ఇప్పుడు చూడాలి చూడాలి రూపాన్ని. ఏం చూసినవి? వెలుగును చూసినవి. వెలుగును చూసినటువంటి దాంట్లో వెలుగును ముట్టుకోవాలి, ముద్దు పెట్టుకోవాలి, పట్టుకోవాలి, పోయి పట్టుకుంటుంది. అప్పుడే కాలి కింద పడుతుంది. తెల్లవారు చూస్తే ఏమో కుప్ప.
ఎందుకని ఆయన ప్రాణాలు ఎందుకు పోగొట్టుకున్నాయి? చూడడము అనేటువంటి ఇంద్రియానికి లొంగిపోయినవి. కన్ను ఇచ్చాడు కదా, కన్నుతో ఏం చూడాలి? మనం కూడా ఏమి చూడకూడదు అనేటువంటి వాటిని విచక్షణ జ్ఞానాన్ని కలిగి ఉండాలి. దుర్మార్గమైనటువంటి వాటిని చూడకూడదు. ధర్మబద్ధమైనటువంటి చూపులు మాత్రమే ఉండాలి. ఆ విధంగా చూస్తే ప్రయోజనం ఉంటుంది, ప్రయోజనం కలిగి ప్రయోజకులమవుతాం. లేకపోతే అజామిళుడు ఏం చూశాడు? మంచి బ్రాహ్మణోత్తముడు, యువకుడైనటువంటి వాడు, శాస్త్రాలు నేర్చినటువంటి వాడు అడవికి పోయి వస్తూ ఒక వేశ్య విటుడు అక్కడ సంగమం చేసుకుంటే ఆ దృశ్యాన్ని చూశాడు. అయిపోయింది, వాడు పతనమైపోయాడు. అంటే మనకు భగవంతుడు ఏమిచ్చాడు? ఇంద్రియాలు ఇచ్చాడు. ఏమేవి? కన్ను, చెవు, ముక్కు, చర్మము, నాలుక. దీనితోటే సుఖములన్నీ ఉన్నాయి. ఆరవ సుఖం లేదు, ఆరవ దుఃఖము లేదు. కాబట్టి వీటిని ఏం ఉపయోగించాలి? ధర్మబద్ధంగా ఉపయోగించుకోవాలి. ధర్మాన్ని పట్టుకోవాలి. మన కోరికలు పెట్టుకోవాలి, పెట్టుకోవడం లేదు. ఏ ఆశ్రమంలో ఉన్నావు? గృహస్థాశ్రమంలో. అందులో వచ్చిందే కోరికలు పెట్టుకోవడం. ఆ కోరికలు ఎలా ఉండాలి? ధర్మబద్ధమైనటువంటి కోరికలు ఉండాలి. వాటిని సాధించుకోవాలి, పర్వాలేదు. ఆ కోరికలు నెరవేర్చుకోవడానికి ఏం కావాలి? అర్థం కావాలి, డబ్బు. ఆ డబ్బు ఎలా ఉండాలి? అది ధర్మబద్ధమైనదే ఉండాలి సంపాదించి. ఆ ధర్మబద్ధమైనటువంటి సంపాదనతో వచ్చినటువంటి డబ్బుతో ఈ కామం కోరికలు నెరవేర్చుకుంటే మోక్షము దానంతట అదే వస్తుందనేటువంటి విషయాన్ని గ్రహించాలి. ఇప్పుడు ఏమైపోయిందిగా? ఆ మిడతలు ఏ విధంగా అయితే పాడైపోయినాయో మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏం చూడాలి, ఏం చూడకూడదు, ఏది కోరాలి, ఏది కోరకూడదు. అయిపోయి లేనిపోయినని కోరుతాం. ఏదో తెచ్చుకున్నాం అనుకోతాం డీమార్ట్, అంతేనా? ఒక్క వస్తువు కావాలి, నేను పోతున్నా, నేను కూడా వస్తాను, మాకు కూడా దువ్వెన కావాలి. ఏం కావాలి? ఓ దువ్వెన. అక్కడ పోయేసరికి అన్ని చూసాం, అయిపోయింది. ఒక పెద్ద అది ఇచ్చాక బండి బండి నిండింది. పైసలు లేని ప్రమాదం లేదు. ఎందులో ఉన్నాయి? సెల్లులోనే ఉన్నాయి. అయిపోయిపోతుంది. ఏం చేస్తున్నాం? అవసరం లేని అన్ని తెచ్చి పెట్టుకుంటున్నాం. ఇంటి నిండా అవే, ఉన్న వస్తువులే వస్తువులే. కాబట్టి ఎలా ఉండాలి మనం? చూసేటివన్నీ నాకే కావాలి కావాలి అనుకోవద్దు. ఏది అవసరము ఏది అవసరము లేదు అనేటువంటి విచక్షణ జ్ఞానాన్ని ఉపయోగించాలి. కళ్ళకపట మెరుగని కరుణామయులే, పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళకపట మెరుగని కరుణామయులే. పుట్టినప్పుడు మనిషి మనసు తెరచి ఉండును, పుట్టినప్పుడు మనిషి మనసు తెరచి ఉండును, ఆ పురిటి కందు మనసులో దైవముండును. వయసు పెరిగి ఈసు కలిగి మదము హెచ్చితే, వయసు పెరిగి ఈసు కలిగి మదము హెచ్చితే, ఆ మనిషిలోని దేవుడే మాయమగునులే.
పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళకపట మెరుగని కరుణామయులే. పిల్లలు ఎలా ఉంటారు? దైవ స్వరూపం. మరి ఏమైపోయినారు? మరి మనమంతా పిల్లలమే. మరి మన జోలు ఎవరు చెప్తున్నారు కదా. అంటే మనలో ఏమున్నాయి? అన్నీ ఉన్నాయి. అరిషడ్ వర్గాలు అన్నీ చేయలేదు. ఎప్పుడు వయస్సు పెరిగింది, ఈర్ష్య అనేటువంటి కలిగింది, ఏమైపోయిందిగా? నేను నాది, నేను నాది. పిల్లవాళ్ళకి మనమే చెప్తాం, ఇది ఎవరిది కొడక? నాది. అబ్బా కొరిపాం. మళ్ళీ ఒక్కసారి ఇది ఎవరిది కొడక? నాది. చుట్టాలు వచ్చారు, వాళ్ళ ముందా మళ్ళీ ఇప్పుడు ప్రజెంటేషన్ చేయాలి నాన్న. ఇది ఎవరిది కొడక? నాది. వంగిపోతుంటారు. ఏం నేర్పావు? నేను నాది, నేను నాది, స్వార్థ.